Hyderabad కేంద్రపాలిత ప్రాంతం, నాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. హైదరాబాద్పై బీజేపీ పెద్ద కుట్ర చేస్తుంది. ఇది మనం బాగా ఆలోచించాలి, ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. పెద్ద కుట్ర ఏంటి అంటే Hyderabad ప్రాంతాన్ని, మన రాష్ట్ర రాజధానిని కేంద్రపాలిత ప్రాంతం చేసే పెద్ద కుట్ర జరుగుతుంది. దానికి సంబంధించి నిన్న ktr చేసిన కామెంట్స్ ఇవి. Hyderabad కేంద్రపాలిత ప్రాంతం, నాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. దీన్ని ఎదుర్కొనే ధైర్యం బీజేపీ కాంగ్రెస్ సన్నాసులకు లేదు. కేసీఆర్ గొంతు పిసికి తెలంగాణకు అన్యాయం చేసే కుట్రలు. పార్లమెంట్లో మన గొంతుకగా వినోద్ కుమార్, రాముడు అందరివాడు చొప్పదండి రోడ్ షోలో ktr. Hyderabad ను కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్కు మద్దతుగా చొప్పదండి నియోజకవర్గంలో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ గులాబీ జెండా ఎగరాల్సిన ఆవశ్యకత చెప్పుకొచ్చారు. వినోద్ కుమార్ను గెలిపిస్తే ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ఆయన కొట్లాడుతారని చెప్పేసి చేసిండు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి, ఒక కరీంనగర్ ప్రజలే కాదు, ఇక్కడ Hyderabad ప్రజలే కాదు. ఇప్పటివరకు మన రాష్ట్ర రాజధాని Hyderabad. రేపు ఒకవేళ బీజేపీ ప్రభుత్వం కానీ సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం కానీ ఏది వచ్చినా మన రాష్ట్రాన్ని, ఈ Hyderabad ప్రాంతాన్ని, మన రాష్ట్ర రాజధానిని కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు. దీనివల్ల మనకు అంత నష్టం, ఆర్థికంగా రాష్ట్రం మొత్తం నష్టం. ఎక్కువ ఆదాయం వచ్చేదే ఈ Hyderabad రాజధాని నుంచి. అలాంటి రాజధాని కేంద్రపాలిత ప్రాంతం చేస్తే ఈ రాష్ట్రం, ఈ తెలంగాణ ప్రాంతం మళ్ళీ ఎడారి ఎడారే కావాల్సిందిగా. ఎందుకంటే ఆర్థిక స్తోమత ఉండదు. ఈ ప్రభుత్వం, పైన ఉన్న ప్రభుత్వం ఎట్లా డబ్బులు ఇవ్వదు, నిధులు ఇవ్వదు, అభివృద్ధికి అడ్డంకం తప్ప చేయదు. ఇన్నేళ్ళు చూస్తున్నాం, పదిహేనుగా చూస్తున్నాం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో చూస్తున్నాం ఏం జరుగుద్దో ఏం జరగదో. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు modi వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా పెట్టిండు. రైతులకు మీటర్లు పెడితేనే మీకు డబ్బులు ఇస్తామని ఆపిర్రు. అయినా మనకున్న నిధులతోని ఈ రాష్ట్రానికి ఎంత కావాలో తన శాయశక్తి ప్రయత్నించి తన వంతు ప్రయత్నంగా అభివృద్ధి చేసిండు. ఒకవేళ రేపు అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఈ మన రాష్ట్ర రాజధాని Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు. చేయాలంటే అడగాలి, అడగాలంటే కొట్లాడాలి. ఎవరు కొట్లాడాలి? బీజేపీ వాళ్ళు ఎక్కువ సీట్లు వచ్చినా వాళ్ళ మాట వాళ్ళే వింటారు. కాంగ్రెస్ రేపు సీట్లు వచ్చినా రేపు బీజేపీ సెంటర్లో వస్తే అందులో పోయేటోళ్ళే. మరి కొట్లాడేది ఎవరు? మా రాష్ట్ర రాజధాని చేయొద్దు అని కొట్లాడేది ఎవరు? మరి కొట్లాడే గొంతులే ఉండాలంటే ఖచ్చితంగా పార్లమెంట్లో ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉంటేనే ఇది సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. ఈ ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి నిన్న ktr చేసిన కామెంట్స్ అవి. సో మరి ఇక చూడాలి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఇంత కాంగ్రెస్ బీజేపీ ఏ రకంగా రాష్ట్రానికి అన్యాయం చేస్తుందో ఎన్నికల ముందే అన్ని బయటపడుతున్నాయి, ఎన్నికల ముందే వాళ్ళ నిజాలు బయటపడుతున్నాయి. అసెంబ్లీలో ఏదో మోసపోయి గోసపడ్డం కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనైనా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇగో ఇది ktr చేసిన కామెంట్స్.
రేపు జూన్ రెండు తర్వాత Hyderabad ను కేంద్ర పాలిత ప్రాంతం చేయాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. అనుకోవాలంటే ఈ సన్నాసులు కాంగ్రెస్ బీజేపీలతో కాదు, ఒకటే ఒక్క జెండా, గొంతు గొంతు విప్పి గర్జించే జెండా, గల్లా పెట్టి అడిగే జెండా, పార్లమెంట్ లో నిలదీసే జెండా ఇగో ఈ గులాబీ జెండా. అందుకే పార్లమెంట్ లో ఉండాలి.
ఇది పార్లమెంట్లో గొంతు వినిపించేది ఒక తెలంగాణ సంబంధించి ఒక పార్టీ. ఎందుకంటే ఆ రెండు పార్టీలు నేషనల్ పార్టీలు. ఎవడో పైన ఉంటాడు, వాడు చెప్తే వీళ్ళు ఆడాలి, వాళ్ళు చెప్తే వీళ్ళు ఆడాలి, వీళ్ళది ఏముండదు వీళ్ళ చేతుల. మనం చూసినాం అంతకుముందుకు కేసీఆర్ చెప్పేది మనకు Delhi లో బాసలు లేరా బాయ్, మనకు మనమే బాసలం అని. ఇవాళ ఏమైంది రాష్ట్రంలో? మొన్న ఎలక్షన్ టికెట్లు చూసుకుందాం, వారానికి రెండు సార్లు Delhi కి చక్కర ఉరుకుడు, ప్రైవేట్ విమానాలు వేసుకొని లక్షల రూపాయల ఈ రాష్ట్ర సంపదను విమాన ఖర్చులకు పెట్టి ఊ అంటే ఉరుకుడు, రా అంటే ఉరుకుడు, ఏమైనా కావాలి టికెట్ కావాలి ఉరుకు, మీరు రాష్ట్రంలోకి పెట్టాలి ఉరుకు, ఇంకేమో ఉరుకుని తల్లి ఉరుకు అన్నట్టే ఒకటే ఉరుకుడు పెట్టి Delhi కి ఈరికి Delhi కి ఈరికి చెక్కలు కొడుతుడు. గిట్లు ఉంటుంది వాళ్ళకిస్తే. మరి ఎవరు కొట్లాడాలి? కొట్లాడుతాడు ఎవడు? ఇలా ఈ సన్నాసం వల్ల కాదు, నిజంగా కాదు. ఎందుకంటే వీళ్ళు తోలు బొమ్మలు, పైనోడు ఆడిస్తుంటే వీళ్ళు ఆడేటోళ్ళు, అంత తప్ప వీళ్ళ చేతులు ఏమి ఉండదు. వీళ్ళు తోలు బొమ్మలు కాబట్టి దాన్ని మరి ఆలోచించాలి ప్రజలు. ఈ తోలు బొమ్మలకు వేసి మళ్ళీ మనం ఇలాగే మోసపోయి గోసపడదామా, లేకపోతే నిజమైన నిఖార్సైన ఉద్యమకారులకు అండగా ఉండి మన రాష్ట్రం మనం కాపాడుకుందాం అనేది ఆలోచించుకోవాలి.